హాయ్ అండి, welcome to our channel. మీరు ఎప్పుడైనా ఎగ్ బెండకాయ పులుసు ట్రై చేశారా? లేదంటే ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనమైతే ఈరోజు హెల్తీగా బెండకాయ ఎగ్ కర్రీ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం అయితే 5 గుడ్లు ఉడకబెట్టి మంచిగా ఇలా కొంచెం ఉప్పు, కారం, పెప్పర్ వేసి వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో 2 ఉల్లిపాయ ముక్కలు, అంటే ఒక 2 ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే 2 ఇంచుల అల్లము, మిరియాలు, జీలకర్ర, టమాటాలు, వెల్లుల్లి, కారము, కొంచెం టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ధనియాల పొడి ఒక స్పూన్ వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదే అండి ఈ బెండకాయ పులుసుకు సీక్రెట్ టేస్ట్. ఇలా మనం మసాలా తయారు చేసి వేసామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అలాగే పులుసు కూడా గ్రేవీ బాగుంటుంది. పావు కేజీ బెండకాయలు అయితే కడిగి మంచిగా 2 ఇంచులు ముక్కు పొడవుతో కట్ చేసి పక్కన పెట్టి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ పేస్ట్ మొత్తం వేసేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే మనకి ఈ మసాలా అనేది మంచిగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే చింతపండులోని రసం గుజ్జంతా తీసేసి మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంది కదా, దాంట్లో పోసేసుకుందాము. ఇప్పుడైతే మనకి ఈ మసాలాలో ఆయిల్ సపరేట్ అవుతుంది. కొంచెం ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. నేను ముందు పసుపు వేయలేదు, ముందు వేస్తే ఇప్పుడు వేయనవసరం లేదు. ఇప్పుడైతే మసాలా మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. అప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి ఈ మసాలాలో బెండకాయ ముక్కలు ఉడకడం వల్ల జిగురు జిగురు అనేది ఉండకుండా, పచ్చివాసన రాకుండా ఈ బెండకాయ పులుసు టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేశారంటే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, బెండకాయ ముక్కలు సగం ఉడికేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఏ వంట అయినా మనం మంట హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే అంత టేస్ట్ అనేది రాదు. ఇప్పుడైతే మనం ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది కూడా వేసేసి ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే బెండకాయ ముక్కలకు పులుపు అనేది పట్టి టేస్ట్ బాగుంటుంది. 2 నిమిషాల తర్వాత మన పులుపుకు సరిపడినన్ని నీళ్ళు కూడా పోసేసుకోవాలి. నాకు ఉప్పు తగ్గింది, ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఇలా 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్, మెల్లిగా వేసేసుకోవాలి. ఒకేసారి వేస్తే చిల్లి మన పైన పడుతుంది. అలా కాకుండా ఇలా మెల్లిగా వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకున్నట్టయితే మనకి బెండకాయ ఎగ్ పులుసు రెడీ అయిపోతుంది. చూడండి, ఎగ్స్ ఇలా 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకున్నట్టయితే మనకి ఎగ్స్ లోపలి వరకు అది పులుపు అనేది పోయి ఎగ్ చాలా టేస్ట్ ఉంటుంది. దానికోసమే మనం ఎగ్స్నికి ఘాట్లు పెట్టి మరీ ఫ్రై చేసుకున్నాము. మామూలుగా తిన్న ఎగ్స్ కంటే ఇలా పులుసులో ఉడికించి తిన్న ఎగ్స్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. పైనుంచి కొత్తిమీర చల్లేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్నట్టయితే మనకు సూపర్ టేస్టీగా బెండకాయ ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా డిఫరెంట్గా వెరైటీగా ఉంటుంది. చూడండి, మనకి ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.